Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి శుభవార్త అయితే ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే కొంతమందికి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తాయి. దాంతోపాటు ఈ రోజున ఎన్ని ఎకరాలకు అయితే డబ్బులు వస్తాయని మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో మీరు ఏం చేస్తారంటే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేసి మీకు అయితే ఇన్ఫర్మేషన్ అర్థం కాదు కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది. సో దాంతోపాటు మీకు రైతు భరోసా సంబంధించిన అలాగే ఏదైనా గవర్నమెంట్ అప్డేట్స్ ఏదైనా కావాలనుకుంటే మాత్రం మన ఛానల్లో నేను వీడియో రూపంలో తీసుకొస్తాను. కాబట్టి ఇన్ఫర్మేషన్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి మనకైతే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియో చేయడానికి ట్రై అయితే చేస్తాను. కాబట్టి దాంతోపాటు వీడియోని ఒక లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లో వెళ్దాం. సో మన తెలంగాణలో ఏదైతే రైతులైతే ఉన్నారో దాదాపుగా సన్నకారు రైతులు అలాగే కౌలు చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి శుభవార్త అయితే ఉంది. గతం ప్రభుత్వం చేసిన ఆ ప్రకారంగా వచ్చేసి మనకైతే rythu bandhu కాకుండా ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది సన్నకారు రైతులకు మాత్రమే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది అప్పట్లో. సో దాన్ని బట్టి చూసుకుంటే మాత్రం మనకి ఇప్పుడు వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతున్నాయని మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో మీకు ఈరోజు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది కాబట్టి మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా. సో మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా చూసుకుంటే సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు అయితే చాలామంది అయితే ఉన్నారు. అందులో వచ్చేసి గత ప్రభుత్వం చేసినట్లయితే ఈసారి అయితే చేయమని చెప్పడం అయితే జరిగింది తుమ్మల నాగేశ్వరరావు. సో ఈసారి చూసుకుంటే మనకైతే సన్న రైతులకైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన 7500 రూపాయలు ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా వచ్చేసి రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో కొంతమందికి మాత్రమే ఈ రోజున వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఎన్ని ఎకరాల నుంచి 1 నుంచి 2 ఎకరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ రోజున వచ్చేసి మనకైతే ముందుగా అయితే కొంతమందికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. దాంతోపాటు PM Kisan సంబంధించిన 18 విడత డబ్బులు కూడా ఈసారి వచ్చేసి రాఖీ పండుగ సందర్భంగా ఈ రోజున వచ్చేసి 2000 రూపాయలు అవి కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. ఏదైతే మనకి 7500 అలాగే 2000 అంటే 9500 2 ఎకరాలకి 17,500 రూపాయలు అనేది ఈ రోజున జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. ఒకవేళ మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు PM Kisan సంబంధించిన ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి PM Kisan సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరైతే డబ్బులు వచ్చిందా రాలేదా మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు డబ్బులు వస్తే మాత్రం మీ ఏ డిస్టిక్ నుంచి అలాగే ఎన్ని ఎకరాలకు డబ్బులు వచ్చాయి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది అయితే కామెంట్ చేయడం మర్చిపోతున్నారు, కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను రెగ్యులర్గా పెడుతూనే ఉంటాను కాబట్టి మీరైతే తెలుసుకోవచ్చు. సో రేపటి రోజున ఎన్ని ఎకరాలకు వస్తుంది, అలాగే అవతల రోజున ఎన్ని ఎకరాలకు వస్తుంది, మీకైతే ప్రతిదీ నేను అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. Thank you all.